శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 32వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో విజయానంద్ మరణించటం, బాలకరాం సాయి సన్నిధిలో ఆత్మానందంలో లీనమవ్వడం, తాత్యాసాహెబ్ నూల్కర్ మరియు భక్తశ్రేష్ఠుడైన మేఘ ఉభయులు సాయి సమక్షంలో శరీరాలు వదలడం చెప్పబడింది. ఇంతకంటే గొప్ప చమత్కారం వ్యాకరం వంటి క్రూరముఖం కూడా మరణించిన విధానాన్ని శ్రోతలు సవిస్తరంగా విన్నారు. ఇప్పుడు ప్రస్తుత అధ్యాయంలో సాయిబాబా స్వయంగా వర్ణించిన మధుర వృత్తాంతాన్ని చెప్తాను. ఇది శ్రోతలకు అత్యంత హితాన్ని కలిగించేది. ఒకసారి బాబా అరణ్యంలో ఉండగా అనుకోకుండా గురువు దర్శనమైంది. గురువు యొక్క అద్భుత చర్య ఎటువంటిదో శ్రద్ధగా వినండి. ఈ కథలోని విశేషాన్ని పామరుడైన నేను ఎంతని వర్ణించగలను? దీనిని సాయి స్వయంగా తమ నోటితో చెప్పటం వలన ఇది శ్రద్ధాభక్తులను ముక్తిని ప్రసాదిస్తుంది. ఒక స్త్రీ బాబాని దర్శనం చేసుకొని అక్కడ 3 రోజులు ఉపవాస వ్రతంలో ఉండాలని మనసులో అనుకుంది. కానీ బాబా ఆమెకు మంచి అవకాశాన్ని కల్పించి ఎలా ఆమె నిశ్చయాన్ని మార్చి ఆమెచే కమ్మని బొబ్బట్లు చేయించారు. బొబ్బట్లను కేవలం చేయించడమే కాదు, ఆమె యథేచ్ఛగా తినేలా చేశారు. పరుల సేవలో శరీరాన్ని శ్రమింపచేసి జన్మను సార్థకం చేసుకోవడానికి ఆమెకు శ్రేయస్కరం. ఉపవాస వ్రతం వల్ల కలిగే మేలు కంటే ఇతరులకు సాయపడడం పరమ కళ్యాణప్రదమని ఆమె ఎన్నటికీ మర్చిపోకుండా బాగా తెలియచేశారు. అట్లే పరమార్థంపై శ్రద్ధ కలవారు ఎలా దృఢమైన అభ్యాసం చేయాలి, శాశ్వతమైన వస్తువును సాధించడానికి ఎలా కఠినమైన సాహసం చేయాలి, ఈ విషయంపైన కథానుక్రమం అమృతం కంటే పరమ మధురం. ఇది శ్రోతలకు భక్తి ప్రేమలను కలిగించి దుఃఖాన్ని తొలగిస్తుంది. ఇప్పుడు శ్రవణార్థుల కోరికను తీర్చి వక్తకు శ్రోతలకు ఆత్మానందాన్ని కలిగించే మధురమైన కథ. పామరుణ్ణి మూర్ఖుణ్ణి అయిన నాచే బాబా అలౌకికము ప్రేమభరితమైన కథల్ని చెప్పిస్తున్నారు. వీనిని వ్రాస్తుంటే కూడా అడుగడుగునా ఉత్సాహం. గంగా దర్శనంతో పాపం, చంద్రుని దర్శనంతో తాపం తొలగిపోయేలా సాయిబాబా ముఖ నుండి వెలువడిన వచనాలు పాపతాపాలను తొలగించేవి. ఇప్పుడు గురుదర్శనాన్ని గురించి సాయిబాబా ముఖతః వెలువడిన వచనాలను శ్రోతలైన మీరు శ్రద్ధగా వినండి. వేద వేదాంగ అధ్యయనాలు, శృతి శాస్త్ర పారాయణాలు చేసినా గురుకృప లేకుండా జ్ఞానప్రాప్తి లేదు. ఇతర సాధనాలన్నీ వృధా శ్రమ మాత్రమే.
అవ్యక్తాది స్థావరాలలో అతి విశాలమైన ప్రపంచ వృక్షం, జనన మరణ శోకాకులితం, కనిపించేవన్నీ నాశవంతమైనవి, ఛేదించబడేది నశించిపోయేది కనుక దీన్ని వృక్షం అని అంటారు. ఈ అవ్యక్త ప్రపంచం స్థావరాల రూపంలో ప్రకటమైంది కనుకనే ప్రపంచాన్ని వృక్షంతో పోల్చుతారు. దృశ్య రూపంలో కనిపించేది నాశవంతమైన ఈ ప్రపంచ వృక్షం యొక్క వేళ్ళు పైకి ఉంటాయి. దాని శాఖలు విస్తారంగా వ్యాపించి ఎవరికైనా కాస్త కూడా ఊహకు అందకుండా ఉంటాయి. క్షణక్షణం శాఖలు వ్యాపించుకుని పోతాయి. ఇది దూరం నుండి రమణీయంగా కనిపిస్తుంది. కానీ ఆలింగనం చేసుకుంటే శరీరం అంతా ముళ్ళు గుచ్చుకుంటాయి. అరటి చెట్టు స్తంభం వల్లే ఇది సత్తువలేంది, నిస్సారమైంది. ఎండమాముల వలె, గంధర్వనగరం వలె ఆశాలాలసలో బంధించే ఈ వృక్షం అందంగా కనిపిస్తుంది. ఇది అజ్ఞానం వల్ల కలిగే కోరికల కారణంగా చేసే కర్మల నుండి ఉద్భవించింది. అవ్యక్త బీజంలో నుంచి పుట్టింది. అస్తిత్వం లేకుండానే ప్రతి క్షణం వేరువేరు స్వభావాలతో స్వతహా భాసిస్తూ ఉంది. అజ్ఞాన కారణంగా జన్మించింది కనుక ఇది అనర్థాత్మకం. ఆశ తృష్ణాది నీటితో చుట్టుబడి ఉంటుంది. ధనధాన్యాలు, భార్యబిడ్డలు, పరివారం వగేరా శరీర భుక్తి కారణంగానే లింగభేదాలతో అసంఖ్యాకమైన ప్రాణులు ఈ వృక్షం యొక్క భుజాలు. కర్మవాసనాలు మొదలగు వేళ్లతో కూడిన ఈ వృక్షం బోలు. శృతి స్మృత్యాది పత్రాలతో నిండి శబ్దస్పర్శాది చిగుళ్లతో నిగనిగలాడుతూ యజ్ఞ దానాది క్రియా కుసుమాలతో శోభిస్తూ సుఖదుఖాలనే ద్వంద్వరసాలతో నిండి ఉంటుంది. దీని ఫలాలకు అంతు అంటూ లేదు. అన్నింటికీ ఇదే జీవనాధారం. భూర్భువాది సకల లోకాలు దీనికంటే వేరుగా లేవు. ఒకప్పుడు నృత్యాలు, గీతాలు, వాద్యాలు, ఒకప్పుడు నవ్వు లేదా ఏడుపులతో ఆటలతో ఈ సనాతన అశ్వత్థ వృక్షం ఎప్పుడు అధోవదనంతో ఉంటుంది. ఇది మాయోపాధి బ్రహ్మలో ఆవిర్భవించింది. ఇది వైరాగ్య శస్త్రంతో నశిస్తుంది. సద్భావం దీనికి మూలాధారం. దీని స్వభావం ప్రకాశించడం అని తెలుసుకోవాలి. బ్రహ్మ సత్యం అంతటికీ ఆధారం. ఈ జగత్తు స్వప్నం వల్లే మిథ్య. దీనికి ఆది అంతం అని నిర్ధారించలేనప్పుడు మధ్య మాత్రం ఎలా ఉండగలదు? విరాగులు దేని కొరకు పరిశ్రమ చేస్తారో, సాధువులు దేని యందు ఎల్లప్పుడూ అనురక్తులై ఉంటారో, ముముక్షువులు దేనిని ఆపేక్షిస్తారో, దేనిని సాధకులు అభిలషిస్తారో అట్టి పరమాత్మతత్వాన్ని తెలుసుకోదలిచిన వారు సత్పురుషుల్ని శరణుజొచ్చి కుతర్కాలన్నిటినీ విడిచి వారు చెప్పింది వినాలి. మనసులోని ఆలోచనలను కట్టిపెట్టి బుద్ధి చాతుర్యాన్ని వదిలి మమకారాలను విడిచి నిస్సంగులై చక్కగా గురుచరణాలను ధ్యానించాలి.
కుతర్కాలను పారద్రోలాలి, లేకపోతే అవి మార్గంలో అడ్డు తొలుగుతాయి. అహంకారాన్ని అరికాల కింద నలిపివేస్తేనే భవాన్ని దాటి తీరాన్ని చేరుకోగలరు. ఈ విషయంలో బాబా స్వయంగా చెప్పిన ఒక మధురమైన కథను వినండి. గురువచనామృతాన్ని సేవిస్తే పరమానందాన్ని పొందగలరు. ఒకసారి మేం నలుగురం పురాణాలను గ్రంథాలను చదివి జ్ఞానసంపన్నులైపోయామని తలచి బ్రహ్మ నిరూపణ చేయసాగాం. ఉద్ధరిదాత్మా నాత్మానాం అని గీతావచనం ప్రకారం పరావలంబనం ఎప్పుడు పనికిరాదు అని ఒకరు ప్రవచించారు. మనసును స్వాధీనంలో ఉంచుకున్నవాడే ధన్యుడు. సంకల్ప వికల్పాలు లేకుండా ఉండాలి. జగత్తులో నేను తప్ప వేరే ఏదీ లేదు అని ఒకరు జవాబు చెప్పారు. వికారాలతో మార్పులు చెందేది అనిత్యం, నిర్వికారం. ఒక్కటి మాత్రమే నిత్యం. అందువలన నిరంతరం నిత్యానిత్య వస్తువును గురించి ఆలోచించాలి అని మూడవ వాడు అన్నాడు. నాలుగవ వానికి పుస్తక జ్ఞానంపై నమ్మకం లేదు. అతని ఉద్దేశం శాస్త్రాలు చెప్పిన విధులను ఆచరించాలి, పంచ ప్రాణాలను కాయావాచ గురుచరణాలకు సమర్పించాలి. గురువే పరమాత్మ. చరాచరాలన్నింటిలో లోపల బయట గురువు నిండి ఉన్నారని నిర్ధారణగా తెలుసుకోవడానికి అపారమైన నిష్ఠ ఉండడం ఆవశ్యకం. అనాగమజ్ఞులు, పుస్తక పండితులకు, వాదానికి కాలుదువ్వే తార్కికులకు, సంశయాత్ములకు సంపూర్ణ జ్ఞానం కలలో కూడా లభించదు. నిర్మలమైన భక్తి అవసరం. ఇలా మేం నలుగురం ప్రబుద్ధులం బ్రహ్మను పరిశోధన చేయాలని బయలుదేరాం. స్వతంత్రంగా నిశ్చిత మనస్సుతో స్వయం బుద్ధితో బ్రహ్మమును తెలుసుకోవాలి అని ముగ్గురు అభిప్రాయం. అలా అడవిలో స్వేచ్ఛగా విహరిస్తుంటే మార్గంలో ఒక వంజరి జాతి వాడు కలిసి, ఎండ బాగా తీక్షణంగా ఉంది, మీ ప్రయాణం ఎంతవరకు, ఎందు నిమిత్తం అని ప్రశ్నించాడు. అరణ్యంలో వెతకటానికి అని జవాబు చెప్పాం. దేనిని వెతకటానికి అని ఆ వంజరివాడు అడగగా, రహస్యంగా ఉన్నదాన్ని తెలియజేయడం అంత మంచిది కాదు అని మేం జవాబిచ్చాం. మా ఆతురతను, మా తిరగడాన్ని గమనించి అతని హృదయం ద్రవించింది. ఈ అడవి దట్టమైనది, ప్రవేశించలేనిది, దారి తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిరగకండి. అరణ్యంలో తిరగడానికి మీ వెంట ఎవరినైనా మార్గదర్శకుడిని తీసుకుని వెళ్ళండి. మిట్ట మధ్యాహ్నం ఈ సాహసం, ఈ శ్రమ ఎందుకోసం? రహస్యమైన విషయమైతే చెప్పకండి, కానీ కాసేపు కూర్చొని కాస్త రొట్టె తిని నీరు త్రాగిన తర్వాత వెళ్ళండి, ఓర్పును వహించండి అని చెప్పాడు. ఎంతో దయతో చెప్పినా మేము అతని మాటను త్రోసిపుచ్చి అట్లే ముందుకు బయలుదేరాం. మార్గంలో బాగా అలసిపోయాం. మేమందరం బుద్ధిమంతులం, మా మార్గాన్ని మేమే వెతుక్కోగలం. మార్గదర్శకుడు ఏమవసరం అని మా అహంభావం. కానీ అతి విస్తారమైన ఈ అరణ్యంలో దట్టంగా వృక్షాలు, గడ్డి, సూర్యకిరణాలు కూడా ప్రవేశించలేనప్పుడు అక్కడ దారి ఎలా తెలుస్తుంది?
ఏ దిక్కు నుండి వచ్చామో, ఎటు వెళ్ళాలో దారి మరిచిపోయి వృధాగా అటు ఇటు తిరిగాం. కానీ దైవవశాత్తు బయలుదేరిన చోటుకి చేరుకున్నాం. దైవమే పంపినట్లు అనిపించింది. మునుపటి వంజరీవాడు మళ్ళీ కలిసి, మీరు దారి తప్పినట్టున్నారు. బుద్ధి చాతుర్యం ఒక్కొక్కప్పుడు పనికిరాదు. చిన్న పనైనా పెద్దదైనా దారి చూపించేవారు ఎవరైనా ఉండాలి. కడుపు ఖాళీగా ఉంటే మీ పరిశోధన సాగదు. అట్టి స్థితిలో బుద్ధి భ్రమిస్తుంది. పరమేశ్వరుని ఆజ్ఞ లేకుండా మార్గంలో ఎవరూ కలవరు. వడ్డించిన భోజనాన్ని తిరస్కరించకండి. అన్నం పళ్ళాన్ని త్రోసిపుచ్చకండి. ఎవరైనా రొట్టెల్నిచ్చి తినమని చెప్తే వారి మాట శుభశకునమని, కార్యం నిర్విఘ్నంగా జరుగుతుందని గ్రహించాలి. ఇప్పుడు ఈ అల్పాహారాన్ని తీసుకోండి, కొంచెం ధైర్యం వహించండి అని చెప్పాడు. కానీ అతని మంచి మాటలు రుచించక మరలా నిరాహారంగానే బయలుదేరాం. పరిశోధన పూర్తి కాకుండా అన్నాన్ని సేవించం అని మొండి పట్టుదలతో ముగ్గురు నష్టపోయారు. నాకు ఆకలిగా ఉంది. దాహంతో గొంతు ఎండిపోయింది. వంజరివాని ప్రేమ అలౌకికం. నిస్వార్థమైన అతని ప్రేమ నాకు నచ్చింది. మేం బాగా చదువుకున్న పండితులం, కానీ మాకు దయాదాక్షిణ్యాలు లేవు. ఎంగిలి చేత్తో కాకిని తరిమికొట్టాం. కానీ ఏ చదువు ఏ యోగ్యత లేనివాడు నిమనజాతి వంజరుడు హృదయంలోని నిండు ప్రేమతో రొట్టె కూర తినమని చెప్తున్నాడు. ఇలా ఏ లాభాన్ని ఆశించని నిస్వార్థ ప్రేమను చూపించేవాడే నిజమైన జ్ఞాని. అతని మాటను గౌరవించడం బ్రహ్మ విద్యను తెలుసుకోవడానికి ఉపక్రమం అని అనిపించింది. ఆదరపూర్వకంగా అతడిచ్చిన రొట్టె ముక్కని తిని నీరు తాగాను. అంతే. ఏం ఆశ్చర్యం! అకస్మాత్తుగా గురు మహారాజు ప్రత్యక్షమయ్యారు. వాదోపవాదాలు దేని గురించి అని అడగగా జరిగిన వృత్తాంతమంతా అతనికి మనవి చేశాను. నా వెంట వస్తావా? నీవు వెతుకుతున్న దాన్ని త్వరగా చూపెడతాను. కానీ నా మాటల ముందు విశ్వాసం ఉంచి నేను చెప్పినట్టు ప్రవర్తించే వారి కోరిక ఫలిస్తుంది అని చెప్పాడు. మిగతా వారు ఆ మాటలను ఒప్పుకోలేదు. వారు అతని మాట వినకుండా వెళ్ళిపోయారు. కానీ నేను వారి ఆజ్ఞను శిరసావహించాను. తర్వాత గురువుగారు నన్ను స్వీకరించారు. ఒక బావి వద్దకు తీసుకుని వెళ్ళి నా రెండు కాళ్లకు తాడు కట్టి కాళ్లుపైన తల కింద ఉండేలా నీటిపైకి వదిలారు. చేతులు నీటికి అందకుండా, నీరు ముఖంలోనికి పోకుండా చక్కగా బావిలోకి వేలాడదీశారు. త్రాటి రెండవ కొనను బావి పక్కనున్న చెట్టుకు బాగా కట్టి గురువుగారు చక్కగా సంశయం లేకుండా ఎక్కడికి వెళ్ళారో ఎవరికీ తెలియదు. 10-12 గటికలు గడిచాక గురువుగారు మరలా వచ్చారు. చరాచరా నన్ను బయటకు లాగి బావున్నావా అని ప్రశ్నించారు.
చాలా ఆనందంగా ఉన్నాను. నేను అనుభవించిన అపార సుఖాన్ని పామరునైన నేను ఎలా వర్ణించను అని జవాబిచ్చాను. నా మాటలు విని గురువుగారు ప్రసన్నులయ్యారు. తమ హస్తాలతో నా శరీరాన్ని నిమిరి నన్ను వారి వద్ద అట్టిపెట్టుకున్నారు. ఇదంతా చెప్తుంటే నా హృదయం ప్రేమతో ఉప్పొంగిపోతుంది. తర్వాత గురుమహారాజు నన్ను పాఠశాలకు తీసుకుని వెళ్ళారు. పక్షి తన పిల్లలను రెక్కల్లో ఒదిగిపెట్టుకునే రీతిగా గురువు నాపై ప్రేమను చూపారు. గురువుగారి ఆ పాఠశాల ఎంతో రమ్యమైంది. అక్కడ జననీజనకుల వాత్సల్యం తొలగిపోయింది. మాయామోహం మమకారాది శృంఖలాలు విడిపోయాయి. అవలీలగా ముక్తిని పొందాను. అవాంఛనీయమైన బంధనాలు విడిపోయాయి. పరమార్థంలో ప్రతిబంధకమైన ప్రవృత్తి తొలగిపోయింది. గురువు కంఠాన్ని పెనవేసుకుని వారి కళ్ళల్లో ఉండిపోవాలనిపించేది. వారి ప్రతిబింబం లేని కళ్ళు ఉట్టి మాంసపు గోళాలు. ఆ కళ్ళకంటే అంధుణ్ణైపోయినా బావుండు అని అనిపించేది. నా పాఠశాల అటువంటిది. అందులో అడుగుపెట్టాక వెనకకు మరలిపోయే దౌర్భాగ్యులు ఎవరుంటారు? నా ఇల్లు, వాకిలి, తల్లి, తండ్రి సర్వస్వ నా గురువే అయ్యారు. వారిని ధ్యానించడానికి ఇతర ఇంద్రియాలతో సహా మనసు తన స్థానాన్ని విడిచి కళ్లల్లోనే ఉండిపోయింది. గురువు యొక్క ధ్యానమే దృష్టి యొక్క ఏకమాత్ర లక్ష్యం. ఇతరులంతా గురువు సమానంగానూ గురువు తప్ప మరెవరూ లేరనే భావాన్ని అనన్య అవధానమని అంటారు. ఇలా గురుస్వరూపాన్ని ధ్యానం చేస్తే మనసు బుద్ధి కుంఠితమవుతాయి. కనుక నిశ్శబ్దంగా మౌనంగా గురువుకు వందనం చేయాలి. జ్ఞానం కోసం గురువును ఆశ్రయించవలసిన అవసరం లేదు. శూన్యమైన ఉపదేశాల కోసం దక్షిణనిచ్చి డబ్బును పోగొట్టుకుని ఫలితంగా పశ్చాత్తాపాన్ని పడడమే అవుతుంది. నిగూఢమైన గుప్త జ్ఞానం ఉన్నట్లు ప్రగల్భాలు పలుకుతూ తమ పరిశుద్ధాచరణను గూర్చి చాటుకునేవారు. చిన్నతనం నుండి కపటనాటకాలాడిన వారు శిష్యునికి ఏం ఉపదేశిస్తారు? పైకి అన్ని విషయాల్లోని మడికట్టుకున్నట్లు అలిప్తంగా కనిపించడం, మనసులో మాత్రం అలజడి, అశాంతి. అనుభవ జ్ఞానం అసలే లేని గురువు యొక్క పాఠశాల పనికిరానిది. కేవలం పుస్తక జ్ఞానం పుష్కలంగా ఉండి బ్రహ్మజ్ఞానంలో అనుభవం లేని గురువు స్వయంగా తన నోటితో తన గొప్పతనాన్ని చెప్పుకునే గురువు వద్ద శిష్యులకు ఏం మంచి లభిస్తుంది? గురువు చెప్పిన వచనాలు హృదయంలోనికి చొచ్చుకొని పోక అంతరంగంలో ఏ అనుభవము కలుగజేయని ఆ గురువు మాటలు ఒట్టి ప్రేలాపనయే కాని ఆ గురుత్వం ఎందుకు పనికొస్తుంది? మా గురువు నన్ను బాగా సేవలో నియమించి నాకు జ్ఞాననిధిని చూపించారు.
దానిని వెతుక్కునే అవసరం కలగలేదు. అట్లే ఆ బోధన అర్థం చేసుకోవడానికి ఏ కాస్త శ్రమ పడనవసరం లేకుండా పోయింది. అర్థాలన్నీ వాటంతట అవే స్వయంగా ప్రకటమై అప్రయాసంగా జ్ఞానం చేతికందింది. గురుకృప కారణంగా శోధన అక్కడికక్కడే ఆగిపోయింది. తల క్రింద కాళ్ళు పైన ఉంచి తలకిందులుగా వెల్లాడదీసినందువలన నాకు ఎలా ఆనందం కలిగిందో సమర్థులైన గురువుకే తెలుసు. సత్పురుషుల విధానం తలకిందులుగా ఉంటుంది. దీనిని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఇక్కడ గురువు యందు నిష్ఠయే ప్రమాణం. గురుకృప ఒకటే సాధనం. కర్మఠులకు విధి నిషేధాలుంటే జ్ఞానులకు జ్ఞానాభిమానం, యోగులకు డంబ ప్రదర్శన శ్రమ. ఇక్కడ శ్రద్ధా విశ్వాసాలు తప్ప ఏవీ సాగవు. పండితుల కళ్ళు గర్వాంధకారంతో నిండి ఉంటాయి. వారు అభిమానం మూర్తీభవించిన ప్రత్యక్ష రూపాలు. జ్ఞానులు వారిని చూసి వారి సహవాసం నచ్చక పారిపోతారు. జ్ఞాని నాకంటే వేరే మరో దేవుడు ఎవరున్నారు, నేను జ్ఞాన సంపన్నుణ్ణి, నేను పరిపూర్ణ చిత్తుణ్ణి అని అంటాడు. భక్తుడు తన భక్తిభావంలో ఉంటాడు. జ్ఞానగరిమను చాటుకోడు. తనువు మనసు ధనం స్వామి సేవకే వినియోగిస్తూ తన సర్వస్వం స్వామికి అర్పిస్తాడు. ఇది నా ప్రతాపం, ఇది నా చాతుర్యం, ఇది నా సామర్థ్యం, ఇది నా బుద్ధివైభవం యొక్క ప్రభావం అన్న అహంభావం అతనికి ఉండవు. ఏది జరిగినా దైవమే చేయించాడని, కిందకు దించినా పైకెక్కించినా దేవుడేనని, పోట్లాడినా పోట్లాడించినా అతడేనని, చేసేవాడు చేయించేవాడు అతడొక్కడేనని కర్తృత్వం భగవంతుడిపై వేసి స్వయంగా అత్యంత నమ్రతతో ఉంటాడు. భక్తులు ఎప్పుడు భగవంతునిపై ఆధారపడి ఉంటారు. వారికి స్వాతంత్రం ఉండదు. మన నలుగురు ప్రబుద్ధులు దేనికి వెతకాలని బయలుదేరారో ఇది వరకు తెలియకుండానే ఉంది కదూ. ఇప్పుడు ఆ విషయాన్ని వినండి. ఈ ఘనాపాటి కర్మఠులందరూ పాండిత్యాన్ని, పుస్తకాల్లోని శబ్ద జ్ఞానాన్ని గర్వంగా చాటుకుంటూ చర్చించుకుంటుండగా భగవంతుని విషయం వచ్చింది. తమ జ్ఞానంతో భగవంతుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏ ఉపాయాలతో ఏ విధంగా మనకు త్వరగా లభిస్తాడు అని వారి ఆలోచన. ఆ ప్రబుద్ధుల్లో సాయి ఒకరు. వీరు మూర్తిభవించిన వివేక వైరాగ్యాల మూర్తి. వారు స్వయం పరబ్రహ్మ అయి ఉండి మరి ఎందుకలా అవివేకంగా ప్రవర్తించారు అని శ్రోతలకు సందేహం కలుగుతుంది. ఇది కేవలం లోక వ్యవహారం కొరకు. భక్తులను ఉద్ధరించే సాయి సమర్థులు హీనత్వాన్ని ఎందుకు ఆపాదించుకుంటారు?
తాము స్వయం అవతార పురుషులై ఉండి వంజరివాణిని గౌరవించి అతని ఆహారాన్ని స్వీకరించి అన్నం బ్రహ్మయని తెలియచేసి దాని మహిమను గానం చేశారు. అట్లే ఆహారాన్ని అవమానం చేసిన వారికి ఎలా నష్టం వాటిల్లుతుంది అని ఈ ప్రబుద్ధుల కథ ద్వారా తెలియచేసి గురువు లేకుండా ఎవరు జ్ఞాని కారు అని చెప్పారు. తల్లి తండ్రి ఆచార్యుల బోధ లేకుండా ధర్మజ్ఞానం లభించడం అశక్యం. అవి కూడా అధ్యయనంపై ఆధారపడి ఉంటాయి. అనుష్ఠానం లేకపోతే అంతా వ్యర్థం. తల్లి తండ్రి గురువుల ఆశీర్వాదాలను సంపాదించుకోవాలన్న శృతి వచనం ప్రసిద్ధమైంది. ఈ ముగ్గురి మాట పాటించాలి, లేదా వేద పఠనం, యజ్ఞాలు, దాన ధర్మాలు చెయ్యాలి. ఇవి జనన మరణాలను తప్పించుకునే గొప్ప సాధనాలు. ఇవన్నీ చిత్తశుద్ధికి సాధనాలు. ఇవి లేకుండా ఆత్మవస్తువు చేతికి అందదు. ఆత్మను తెలుసుకోలేని జీవితం వ్యర్థం. శరీరం, ఇంద్రియాలు, మనస్సు మరియు బుద్ధి కూడా ఆత్మను తెలుసుకోలేవు. ఇటువంటి నిగూఢమైన ఆత్మస్వరూపాన్ని గురువు అనుగ్రహంతో దర్శించుకోవచ్చును. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం అని రెండు ప్రమాణాలతో తెలుసుకోలేని ఆత్మను గురువు తప్ప సులువుగా కరతలామలకంగా ఎవరు చూపించగలరు? ధర్మం, అర్థం, మూడవదైన కామం శ్రమపడితే ప్రాప్తిస్తాయి. కానీ నాలుగవదైన పరమపురుషార్థం గురువు లేకుండా వృథాశ్రమయే. ఈ షిరిడీ సత్పురుషుని దర్బారుకు జ్యోతిష్యులు వచ్చి బాబాకు వందనం చేసి మానవ శరీరం యొక్క భవిష్యత్తును గొప్పవారికి గొప్పగా చెప్తారు. ధనధాన్యాది వైభవాలను అనుభవించే రాజులు మరియు జోగులు, బైరాగులు దర్శనాభిలాషతో వస్తారు. జపం చేసేవారు, తపస్సు చేసేవారు, వ్రతంలో ఉన్నవారు, సన్యాసులు, యాత్రికులు, ఆ ఊరివారు, గాయకులు, నర్తకులు పరివార సమేతంగా సాయి దర్శనానికి షిరిడి వస్తారు. ఈ సాయి దర్బారుకు హరిజనులు కూడా వచ్చి జోహార్లు చేస్తారు. వీరే నిజమైన తల్లి తండ్రి. వీరు జనన మరణాలను తప్పిస్తారు అని అంటారు. మెడలో ఆత్మలింగాన్ని వేసుకొని నొసట విభూతిని దిద్దుకొని ధాన్యపు గింజల భిక్షపై దృష్టి ఉంచే జంగమవని తమాషా వేషాన్ని చూడాలి. లోపల కపటం ఉన్నా పైకి మధురంగా మాట్లాడే గారడివారు వస్తారు. దేవిని ఆరాధించే గోందళి ఉపాసన చేసేవారు వస్తారు. భవానీ భక్తులు బాబా వద్ద ప్రీతిగా భిక్షను కోరుకుంటారు. గుడ్డివారు, కుంటివారు, చెవిటివారు, గోసావి, జోగులు, నానక్ అనునయులు, భట్రాజులు, దివిటీలు పట్టుకునేవారు సాయి సమర్థులైన అత్యంత భక్తితో పరిగెత్తుకుని వస్తారు.
ఢక్కాలు డమరకాలు వాయించుకుంటూ సోది చెప్పేవారు వస్తారు. కోలాటం వారు కూడా వచ్చి కోలాటం ఆడతారు. అట్లే ప్రేమమయుడైన వంజరీవాడు ఆ సమయానికి వచ్చాడు. సాయి యొక్క అవతారం ధన్యం. వారు మూర్తిభవించిన వైరాగ్యం. వారికి విషయాలయందు ఆసక్తి లేదు. వారు నిస్సంగులు, నిస్వార్థులు. భక్తులపై వారికి అసమానమైన ప్రేమ. ఇప్పుడు పూర్వానుసంధానం. మరలా ముఖ్య కథను ఆరంభిస్తాను. శ్రోతలు సావధానులై వినండి. బాబా స్వయంగా ఉపవాసం ఉండేవారు కాదు. ఎవరినీ కూడా ఉండనిచ్చేవారు కాదు. ఉపవాసం ఉన్నవారి మనస్సు నిశ్చలంగా ఉండదు. అలాంటి వారు పరమార్థాన్ని ఎలా సాధించగలరు? ఖాళీ కడుపుతో భగవంతుడు లభించడు. కనుక ముందుగా ఆత్మను సంతుష్టపరచాలి అన్న ఈ ఉపదేశానికి సంబంధించిన మరొక కథను శ్రోతలకు మనవి చేస్తాను. మంచి మిట్ట మధ్యాహ్న సమయంలో ఆకలితో ఉన్నప్పుడు, కింద నేల తలకిందులైనప్పుడు అన్నబ్రహ్మకున్న విశిష్ట స్థానం మనోవృత్తికి తెలుస్తుంది. అటువంటి దుర్భరమైన సమయంలో అన్నముద్దను నోటికి అందించకపోతే ఇంద్రియాలు నీరసించిపోయి తమ తమ పనులను మర్చిపోతాయి. పొట్టలో అన్నంతడి లేకపోతే భగవంతుని ఏ కళ్ళతో చూడగలం? దేవుని మహిమను ఏ వాక్కుతో వర్ణించగలం? ఏ చెవులతో వినగలం? సారాంశం: సకలేంద్రియాలు శక్తివంతంగా ఉన్నప్పుడే భగవంతుని భక్తితో ఉపాసించగలం. ఆహారం లేకుండా శరీరం నీరసించిపోతుందే తప్ప పరమార్థం వైపు అడుగు సాగదు. అతిగా భోజనం చేయటం కూడా మంచిది కాదు. వాస్తవానికి మితభోజనం సుఖకరమైంది. ఉపవాసం అత్యంత భయంకరమైంది. అది ఎప్పుడూ బాధను కలిగిస్తుంది. ఒకసారి ఒక స్త్రీ కేల్కర్కు ఉత్తరాన్ని తీసుకొని పరమోత్సాహంతో సాయి యొక్క దర్శనానికి షిరిడీకి వచ్చింది. సాయి మహారాజు చరణాల వద్ద 3 రోజులు ఉపవాస వ్రతంతో కూర్చోవాలని ఆమె నిశ్చయించుకుంది. కానీ ఆమె నిర్ణయం ఫలించలేదు. బాబా నిత్యం ఆచరించే పద్ధతులను బట్టి పరమార్థాన్ని సాధించుకోవాలనుకునేవారు ముందు నడుముకు రొట్టెను మూటకట్టుకోవాలి. కానీ ఆ స్త్రీ యొక్క నిర్ణయం దానికి వ్యతిరేకం. పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందగోరేవారు ముందుగా ఆహారాన్ని తీసుకోవాలి. జీవునికి శాంతి లేకపోతే దేవునికి ఎలా తెలుసుకోగలం? ఆకలి కడుపుతో భగవంతుని ప్రాప్తి కల్పాంతంలో కూడా సంభవం కాదు. ఉపవాస తపవాసాలనే కష్టాలు సాయి వద్ద సాగవు. అంతర్జ్ఞాని అయిన సాయి మహారాజు ముందు రోజే ఆ స్త్రీ రాక విషయం తెలుసుకుని దాదాకెల్కర్తో మాట్లాడారు. ఈ హోళీ పండుగ రోజున నా బిడ్డలు ఉపవాసం ఉంటారా? వారిని నేనెలా ఉపవాసం ఉండనిస్తాను? మరి నేనెందుకున్నాను?
సాయిబాబా ముఖం నుండి ఈ మాటలు బయటకి పడ్డాయో లేదో మరురోజే ఆ స్త్రీ షిరిడీలో ప్రవేశించింది. ఈమె ఇంటి పేరు గోఖలే. ఈమె ఉపవాసం చేయాలని నిశ్చయించుకుని వచ్చింది. దాదా కేల్కర్ వద్ద తన సామాను మూట ఉంచి అతనికి ఉత్తరాన్నిచ్చింది. కాశీబాయి కనిట్కర్ ఆమెకు ఆప్తబంధువు కాగా ఆ స్త్రీకి సాయిబాబా దర్శనానికి సదుపాయం కలిగించమని దాదాకు ఉత్తరం రాసింది. షిరిడీకి చేరుకున్న వెంటనే ఆ స్త్రీ బాబా దర్శనం చేసుకుని కాసేపు అక్కడ కూర్చుంది. ఆమెకు సాయిబాబా ఉపదేశం మొదలుపెట్టారు. వారికి ఎవరి మనసులో ఏముందో సమస్తం తెలుసు. భూమండలంలో వారికి తెలియనిదంటూ లేదు. అన్నమన్నాదా అన్నం అన్నం తినేవారు విష్ణు స్వరూపం. ఉపవాస తపవాసాలు, నిరాహారంగా లేక నీరు కూడా తాగకుండా ఉండడం ఇవన్నీ వ్యర్థంగా ఎందుకు? ఈ ఉపవాసాలు తపవాసాలు చేసే అవసరం మనకేంటి అని బాబా తమంతట తాము ఆమెతో అన్నారు. వెళ్ళు, దాదాపట్టి ఇంట్లో చక్కగా బొబ్బట్లు చేయి, వారి పిల్లలకు పెట్టి నీవు కూడా కడుపు నిండా తిను అని చెప్పారు. అసలు విషయం, ఆ హోళీ పండుగ రోజున ఈ స్త్రీ వెళ్ళిన సమయాన దాదా భార్య అంటరాకుండా బయట చేరింది. అందుచేత ఆమె ఉపవాస వ్రతం కోరికపోయి వంట చేయటం ఆమె వంతు అయింది. అలా పరమ ప్రేమతో బాబా ఆజ్ఞను పాలించింది. ఆమె భక్తితో బాబా పాదాలకు వందనం చేసి దాదా ఇంటికి వెళ్ళి బొబ్బట్లను చేసి అందరికీ పెట్టి తను తిన్నది. ఎంతటి అందమైన కథ! అంతర్గతంగా దీనిలో ఉన్న సారాంశం, గురువు వచనాలను పాలించే వారి ఉద్ధరణకు ఆలస్యం లేదు. ఇటువంటిదే మరొక కథ గుర్తుకొచ్చింది. సాయి సమర్థులు భక్తులకు ప్రేమతో చెప్పింది శ్రోతలు శ్రద్ధగా వినండి. పరమార్థాన్ని సంపాదించుకోవాలని ఆశించేవారు బాగా శ్రమపడి దృఢమైన అభ్యాసం చేయాలి. వారికి కొంత సాహసం కూడా ఉండాలి. ఈ సత్కథామృతము అనే సాయి చరణ తీర్థాన్ని శుభం కలగడానికి ఎల్లప్పుడూ సేవించాలి. వినయంగా సత్పురుషుల చరణాలను ఆశ్రయిస్తే అంతఃకరణ పునీతమవుతుంది. ఒకసారి నా చిన్నతనంలో నడుము చుట్టూ రుమాలు చుట్టుకొని బతకడానికి ఏదైనా వృత్తి చేయాలని బయలుదేరాను. నడుస్తూ నడుస్తూ బీడుగా మన ఊరు చేరుకొని విశ్రమించాను. మా ఫకీరు యొక్క వింత సంకల్పానికని నాకు ఆనందం కలిగింది. నాకు అక్కడ ఒక జరీ పని దొరికింది. విశ్రాంతి లేకుండా నేను బాగా కష్టపడ్డాను. నా శ్రమ ఫలించింది. మా ఫకీరు పరాక్రమాన్ని చూడండి. నాకంటే ముందుగా ఉన్నవారు తెలివైన వారని పేరు పొందారు. నలుగురు బాలురు పనిచేశారు. వారికి పనికి కూడా విలువ కట్టారు. ఒకడు 50 రూపాయలు పని చేశాడు. రెండవ వాడు 100.
మూడవ వాడు 150. నాది అందరిది కలిపిన దానికంటే రెండింతలు. నా చాతుర్యాన్ని చూసి యజమాని చాలా ఆనందించాడు. నాపై ఎక్కువ ప్రేమతో మిగతా వారికంటే అధికంగా నన్ను అభిమానించాడు. నాకు దుస్తుల్ని ఇచ్చాడు. తలకు పాగా, శరీరంపై శాలువానిచ్చాడు. కానీ నేను ఇచ్చిన వారిని అట్లే మూటకట్టి ఉంచాను. ఎవరైనా ఇచ్చింది ఏం సరిపోతుంది? ఎంత ఇచ్చినా అది ఎప్పుడు అసంపూర్తిగానే ఉంటుంది. కానీ మా ప్రభువు ఇవ్వసాగితే కల్పాంతం వరకు ముగిసిపోవు. ఇవ్వగలిగేది ఒక్క మా ప్రభువే. వారితో సమానంగా ఇతరులు ఎవరు సరితూగగలరు? అపరిమితమైన దాన్ని పరిమితమని అనడం శోభిస్తుందా? మా ప్రభువు తీసుకో తీసుకో అని అంటారు. నన్ను ఇవ్వు ఇవ్వు అని అడుగుతారు. నా మాటను ఎవరూ లక్ష్యపెట్టరు. ఒక్క మాటైనా సరిగ్గా వినరు. మా ప్రభువు నిధి నిండి పొంగిపోతూ ఉంది. ఒక్కడైనా బండి తెచ్చుకోడు. తవ్వుకోండి అంటే ఎవరూ తవ్వుకోరు. ఎవరూ ప్రయత్నం చెయ్యరు. ఆ ధనాన్ని తవ్వుకోండి, బాగా దోచుకొని ఏమిటి, మట్టి మట్టిలో కలిసిపోతుంది. తల్లికి నిజమైన కొడుకు వల్లే నిధిని నింపుకోండి అని చెప్తాను. మా పరిస్థితి ఏంటి? మట్టి మట్టిలో కలిసిపోతుంది, గాలి గాలిలో కలిసిపోతుంది. ఈ సమయం మరలా రాదు. మా ఫకీర్ కథ, మా భగవంతుని లీల, మా ప్రభువు వేరు. నేను కూడా ఎప్పుడో ఎక్కడికో వెళ్ళిపోతాను, ఏదో స్థానంలో కూర్చుంటాను. కానీ ఈ జీవుడు మాయలో పడి మునకలు వేస్తుంటాడు. మాయ చాలా కఠినమైనది. నేను దానిని హీనంగా దీనంగా చేసేశాను. నేను అహర్నిశలు నా మనుషులను గురించి చింతిస్తుంటాను. ఎవరు ఎలా చేసుకుంటే అలా అనుభవిస్తారు. నా మాటలను గుర్తుంచుకునేవారు అనలేని సుఖాన్ని పొందుతారు. హేమాడ్ సాయికి శరణు చొచ్చి వేడుకుంటున్నాడు. అపూర్వమైన ఈ కథావర్ణనను సాయియే స్వయంగా చేస్తుండగా ఇక నా అహానికి చోటెక్కడిది? ఈ కథను మనవి చేసేది వారే, పఠించేవారు వారే, శ్రవణం చేసేవారు కూడా వారే, వ్రాయించేవారు వ్రాసేవారు కూడా వారే, అర్థాన్ని బోధపరిచేవారు కూడా వారే. ఈ కథాభూమిక సాయియే. ఈ కథలోని మాధుర్యం వారే. వారే వక్త, వారే శ్రోత, స్వానందభోక్త కూడా వారే. మరి ఇటువంటి శ్రవణ మాధుర్యం పరమార్థం సాధించుకోవడానికి తక్కువ? ఈ ఆనందాన్ని ఎల్లప్పుడూ అనుభవించే భక్తులు భాగ్యవంతులు. ఇక తర్వాత అధ్యాయంలోని సారాంశం. అపారమైన సాయి యొక్క విభూతి మహిమను సజ్జనులైన శ్రోతలు శ్రద్ధగా వినండి అని వేడుకుంటున్నాను. సాయి సమర్థులకు దయ కలిగి అపూర్వమైన తమ సచ్చరిత కథను రసభరితంగా వారే నాచే చెప్పించారని హేమాడు వినయంగా విన్నవించుకుంటున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో గురి మహిమా వర్ణనం అను 32వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.